ఈ మధ్య ఆర్థిక నేరాలు చేసినటువంటి సదరు వ్యక్తుల నుంచి పోలీసులు డైరెక్ట్గా డీల్ మాట్లాడుకొని ఒప్పందాలు కుదుర్చుకొని తనను వదిలేసేటువంటి కార్యక్రమాలు హైదరాబాద్ పోలీస్ స్టేషన్లో కావచ్చు, లేదంటే పరిసర ప్రాంతాల్లో ఒక సిపి సజ్జనార్ ఇచ్చినటువంటి మేరకు అక్కడ టాస్క్ ఫోర్స్ స్పెషల్గా ఏర్పాటు చేసి ఆ టీంనంతా ముంబైని పంపిస్తే ముంబైలో ఉన్నటువంటి తనను వెతికి తీసిన తర్వాత, తనను బయటికి తీసిన తర్వాత కూడా మార్గ మధ్యలో డీల్ కుదుర్చుకొని ఆయనను వదిలించేసి తప్పించేటువంటి ప్రయత్నం సదరు SI చేశారు. ఆ SI మీద అనేక ఆరోపణలు ఉన్నాయి. ఎన్నో అనేక విషయాల్లో కావచ్చు, లేదంటే ఇటువంటి చీటింగ్ కేసులకు సంబంధించినటువంటి అనేక మంది దగ్గర కూడా డబ్బులు తీసుకున్నట్లు కూడా ఎన్నో ఫ్రాడ్ కావచ్చు, లాబింగ్ చేసినటువంటి హిస్టరీ ఆ SIకి ఉంది. ఆ SI హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి ప్రముఖ SIగా కూడా తన పేరుంది. SIగా పనిచేస్తూ ఈ యొక్క లాభ నష్టాల్లో మాట్లాడుకొని పోలీసులకు అన్యాయం జరిగితే పోలీసులకు ఆశ్రయించేటువంటి పీపుల్స్ దగ్గర కూడా, ప్రజల దగ్గర కూడా పోలీసు యొక్క నమ్మకాన్ని, పోలీసుల మీద ఉన్న నమ్మకాన్ని ఇలా అమ్ము చేసినటువంటి సదరు SI అని చెప్పుకోవచ్చు. ఇది కొంచెం బాధాకరమైనటువంటి న్యూస్ అయినా సరే అసలు ముంబైలో ఏం జరిగింది, 3,000 కోట్లకు సంబంధించినటువంటి ఆర్థిక నేరం చేసినటువంటి వ్యక్తికి పట్టుకోవడానికి తనకు ఆ టాస్క్ ఫోర్స్ ఆ టీంలో ఒక SIగా కూడా పనిచేసినటువంటి తనను 2 కోట్లు ఎందుకు తీసుకున్నారు, తనను ఆ నిందితుడిని వదిలేసేటువంటి వెనకాల ఉన్నటువంటి అసలు కథ ఏందో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. 3,000 కోట్ల ఆర్థిక నేరం చేసిన నిందితుడిని 2,000 కోట్లు లంచం తీసుకొని వదిలేసినటువంటి హైదరాబాద్ చెందినటువంటి సదరు SI ఇటీవలే 3,000 కోట్లు కొల్లగొట్టి ఆర్థిక నేరం చేసి ముంబైకి పారిపోయినటువంటి నిందితుడు. ఆ నిందితుడు గాలింపు చర్యల కోసం ప్రత్యేక టాస్క్ ఫోర్స్ బృందాన్ని ఏర్పాటు చేసిన హైదరాబాద్ సిపి సజ్జనార్ IPS, నూతనంగా సిపి గారు కూడా వచ్చారని మనకు అంతా తెలుసు. ముంబైలో అరెస్టు చేసి హైదరాబాద్కు తీసుకొస్తుండగా నిందితుడితో డీల్ కుదుర్చుకొని 2 కోట్లు ఏదైతే హోటల్లో మార్గ మధ్యలో హోటల్లో కూడా మీరు నాతో రావాలి, నాకు ఆ సూట్ కేసు ఆ బ్యాగ్ ఇచ్చిన తర్వాత మిమ్మల్ని వదిలేస్తారంటూ కూడా ఆ కుదుర్చుకున్నటువంటి ఆ SI అని చెప్పుకోవచ్చు. ఇతర పోలీసులను వేరే వాహనంలో ఏదైతే 2-3 వాహనాలు ఉంటాయి కదా, ఆ పోలీసు సిబ్బంది కానిస్టేబుల్ కావచ్చు, ఇతర తనకున్నటువంటి ర్యాంక్ క్యాడర్ అంతా కూడా, చిన్న క్యాడర్ అంతా కూడా వేరే వాహనంలో ఎక్కించి తను మాత్రము వాళ్ళు మాత్రమే ఇద్దరు దాదాపు 30-40 కిలోమీటర్స్ రేడియస్ డిస్టెన్స్లో ఉండేటువంటి కూడా మాస్టర్ ప్లాన్ వేశారు. వేరే వాహనంలో వెళ్ళి రెండు వాహనాలకు మధ్య దాదాపు 30 కిలోమీటర్ల దూరం ఉండేలా SI మాస్టర్ ప్లాన్. మార్గ మధ్యలో నిందితుడి సభ్యులకు ఫోన్ చేసి ఒక హోటల్లో 2 కోట్లకు సంబంధించినటువంటి బ్యాగ్తో పాటు తీసుకురావాలని ఆదేశించినటువంటి SI హోటల్లో డబ్బు తీసుకొని నిందితుడిని వదిలేసి తను వాహనం ఆపినప్పుడు ఏదైతే టాయిలెట్స్ కోసం కావచ్చు, లేదంటే వాటర్ కోసమో టీ కోసమో నేను ఆపినప్పుడు తను పారిపోయాడని ఒక కథ, కట్టు కథ అల్లటువంటి సదరు SI అని చెప్పుకోవచ్చు. డిపార్ట్మెంట్ ఎంక్వైరీలో డబ్బులు తీసుకొని SIని నిందితుడిని వదిలేసినట్టు SI నిర్ధారించినటువంటి ఉన్నత అధికారులు 20 2020 బ్యాచ్ 2020 బ్యాచ్కి చెందినటువంటి సదరి SI గత కొన్నేళ్లుగా తన మీద ఎన్నో అటువంటి అక్రమాలు పాల్పడుతున్నారని చెప్పేసి లాబింగు, ఫ్రాడు, పైసలు గుంజుకోవడంలో తనకు ఒక పెద్ద స్థాయిలో ఉన్నటువంటి అండతోనా లేదంటే తనకున్నటువంటి ఏంటి బలోబేలాలు ఏంటని చెప్పేసి కూడా ఆ ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ఇప్పుడే ఉన్నతాధికారులు కావచ్చు, సిపి సజ్జనార్ కూడా తన మీద ఫైర్ అయ్యారు. ఎందుకంటే నమ్మకంతో నిన్ను ఒక టాస్క్ ఫోర్స్లో SIగా పెట్టిన తర్వాత నువ్వు ఇలా ప్రజలను కొల్లగొట్టి దాదాపు ఆర్థిక నేరం చేసినటువంటి వాడిని పట్టుకొని రమ్మనంటే నువ్వు తనతో కూడా లాబింగ్ చేసి తనతో కూడా ఒక ఫ్రాడ్ని దిగినటువంటి నిన్ను ఏం చేయాలో పోలీసులకు కూడా తోచినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్కడైనా ప్రపంచంలో అసలు పోలీస్ అంటే భయం, పోలీస్ వ్యవస్థ లేకపోతే ప్రజలంతా కూడా అల్లకల్లోలమవుతారు, డిసిప్లిన్ ఉండదు, ఆ ప్రొటెక్షన్ ఉండదు, లా అండ్ ఆర్డర్ ఇబ్బంది కలుగుతా అని చెప్పేసి ప్రతి ఒక్క పౌరుడు నమ్మినప్పటికీ ఏ దేశంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ అక్కడ పనిచేసినప్పటికీ హైదరాబాద్లో కావచ్చు, తెలంగాణలో పోలీస్ వ్యవస్థకు ఒక సపరేట్మైనటువంటి ఫ్యాన్ బేస్ ఉంది. ఎందుకంటే ఆ కరోనా టైంలో కావచ్చు, లేదంటే ఇతర ఇతర జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఆ లోతట్టు ప్రాంతాల్లో రక్షణ కవచంగా నిలబడేటువంటి వాళ్ళతో పాటు హైడ్రా కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, లేదంటే పోలీసులు కూడా వాళ్ళ వాళ్ళ బలం చూపించి అక్కడ నుండి వాళ్ళతో ఎంతోమందిని కాపాడినటువంటి సల్యూట్ చేస్తారు పోలీసులను. మరీ ముఖ్యంగా ఎగ్జామినేషన్ సెంటర్లలో మనకేంటి పని అని చెప్పేసి అనుకోకుండా తమ తమ సొంత వాహనాల్లో ఇన్నోవా కావచ్చు, టాటా సుమో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి తమ తమ కార్లలో ఏదైనా ఒక సెంటర్కి వెళ్ళి ఇంకొక సెంటర్కి వెళ్ళవలసినటువంటి యువతి యువకులు టైంకు అందలేనప్పుడు తన వాహనాల్లో డ్రాప్ చేసేటువంటి పోలీసులకు సోషల్ మీడియాలో సల్యూట్ కొడుతున్నారు. హెల్మెట్లు వాడండి అని చెప్పేసి కళ ఒక రచయితగా, ఒక పాటగాడిగా, లేదంటే ఒక ఆట లెక్క తనకున్నటువంటి ప్లేని చూపించి ప్రజలను ఒక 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 ఐడియాలజికల్గా చూపించి ప్రజలను చైతన్యం చేసేటువంటి పోలీసులకు మా యొక్క సల్యూట్ ఉంటుంది. కానీ ఇటువంటి లాబింగ్ చేసి పారిపోయినటువంటి నిందితుడితో మీరు కుమ్మక్కై 2 కోట్ల వరకు బేరం కుదుర్చుకున్న తర్వాత తనను వదిలేయడం అంటే మీకున్నటువంటి ప్రలోభ పెట్టినటువంటి డబ్బు ముఖ్యమా, లేదంటే మా జీతాల మా ట్యాక్స్ తోటి మాకున్నటువంటి జిఎస్టీ కావచ్చు, సెంట్రల్ జిఎస్టీ కావచ్చు, లేదంటే స్టేట్ కడుతున్నటువంటి ట్యాక్స్తో జీతం తీసుకునేటువంటి నీకు ఇంత ధైర్యం, సాహసం ఎందుకు చేయాల్సి వచ్చింది? అప్పుడే అనుకున్నాం 3000 కోట్ల ఆర్థిక నేరం చేసినటువంటి నిందితుని నిన్ను పట్టుకోమని పంపిస్తే నువ్వు తనతో కలిసి తనను తప్పించే ప్రయత్నంలో నీ వెనకాల ఇంకా పెద్ద ఆఫీసర్లు ఎవరున్నారు ఇమీడియట్లీ చెప్పాలి. తన ఎంక్వైరీలో నేను కేవలం బండి ఆపితే తను పారిపోయిండు, చిన్నపిల్లల కథనా ఉందని చెప్పేసి అధికారులు కావచ్చు, అక్కడ నుండి ఇంటెలిజెన్స్ అధికారులు కూడా గుర్తించారు. త్వరలో రానున్న నిజాలేంటి, ఆ SI పేర్లు కూడా ఇప్పటివరకు బయట పెట్టలేదు పోలీస్ ఆఫీసర్. ఎందుకంటే ఈ యొక్క మాటలు వింటే ఇజ్జత్ పోయేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే పోలీసుల మీద నమ్మకం పూర్తిగా కోల్పోయేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. నాకు ఎక్కడైనా ఫ్రాడ్ జరిగితే, నాకేమైనా లావాదేవీలకు సంబంధించినటువంటి ఫ్రాడ్ జరిగితే నేరుగా పోలీస్ స్టేషన్లో కావచ్చు, అక్కడ ఫినాన్షియల్ సంబంధించినటువంటి డేటా వాళ్ళకి ఇస్తే వాళ్ళు నాకు ఎంతో కొంత న్యాయం చేస్తారని చెప్పేసి పోలీసుల మీద నమ్మకం ఉన్నటువంటి నన్ను, నా యొక్క సదరు యొక్క నమ్మకాన్ని అమ్ము చేసినటువంటి ఆ యొక్క సదరు SIని సస్పెండ్తో పాటు సర్వీస్ కూడా రిమూవ్ చేయాలని చెప్పేసి సోషల్ మీడియాలో తమ తమ వాదాన్ని వినిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. హోటల్లో డబ్బు తీసుకొని తన సహచరునికి పోలీసులు ఇస్తున్న చూడండి ఒకసారి. తప్పేంటి, ఆర్టిస్టే కదా, ఆర్టిస్ట్ని కూడా ఎంకరేజ్ చేయరంటూ తనకున్నటువంటి ఒక ఇమేజ్తో బ్రహ్మానందం ఇమేజ్ని కూడా ఒక జిఫ్ ఫైల్గా వాడుతున్నారు. ఇప్పుడు 6 months suspend చేసి యాజ్ యూజువల్గా రికమెండేషన్తో మళ్ళీ పోస్టింగ్ ఇస్తారు. తెలిసిందే కదా, మీరు కమెంట్లు ఒకసారి మీరు 6 months service నుంచి దానికి సస్పెండ్ చేస్తారు, తర్వాత మళ్ళీ ఎవరో రికమెండేషన్ కావచ్చు పై అధికారులతో మళ్ళీ ఆ డబ్బులు ఇచ్చేస్తే అయిపోతుంది. మార్పు చెందిన వాడే మనిషి. పోలీసు వ్యవస్థలో తనకున్నటువంటి శాలరీ సరిపోయలేదా, లేదంటే తనకున్నటువంటి ఇబ్బందులు ఏంది, అక్కడికక్కడే మార్పు చెందాడని చెప్పేసి రాకేష్ మాస్టర్ యొక్క జిఫ్ ఫైలు కమెంట్ రూపంలో 3000 కోట్లు నొక్కిన దగ్గర 2 కోట్లు ఎందుకు నొక్కారు, ఎవరికి చెప్తున్నారు కథలు, గట్టిగానే అడగండి, ఇంకా ఎక్కువనే టీం మొత్తం తీసుకునేటువంటి విధంగా కూడా టీం మొత్తాన్ని కూడా బ్లేమ్ చేసేటువంటి కమెంట్ ఇది. ఇలాంటి అవినీతి పోలీసులు అధికారులు తెలంగాణలో బోలెడున్నారు, ఇది సత్యనిజం. డీజీపీ గారిని ట్యాగ్ చేస్తూ తెలంగాణ సీఈఓ కావచ్చు, రాచకొండ కమిషనరేట్ ట్యాగ్ చేస్తూ చెప్తున్నారు. ఆ దొంగ ఎవరు మరియు ఆ అధికారి పేరు చెప్పండి అంటూ కూడా సదరు కమెంట్లతో చెప్తున్నారు. ఫోటో అండ్ నేమ్ ఎందుకు రివీల్ చేయట్లేదు, మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి అని చెప్పేసి మరి కొంతమంది చెప్తున్నారు. ఫేక్ జిఎస్టీ స్కామ్లో ఉంది 3000 crores అయితే every police officer will have their own share. SI ఏదో తేడా చేశాడు అందుకే బయటికి వచ్చిందని చెప్పేసి సదరు సిటిజన్ నెటిజన్ తన కామెంట్లు చేస్తున్నారు. ఆ ఒక్క జిఎస్టీ స్కామ్లో 3000 కోట్లు స్కామ్ చేస్తే ఏదో SI ఏదో తప్పు చేసి ఉంటారు, తను మాత్రమే బయటికి వచ్చు, ఇంకా చాలా మంది ఉన్నారని చెప్పేసి చాలా ప్రతి ఒక్క పోలీస్ అవినీతి పరుడే, కానీ ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు అవినీతి పరుడే, ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి అవినీతి పరుడే. ఇది అందరికి తెలిసినటువంటి జగమెరిగిన సత్యం అంటూ కూడా మరికొంతమంది చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా హైదరాబాద్ పోలీస్ సంబంధించినటువంటి నేరం చేసినటువంటి వాళ్ళను పట్టుకోవడానికి ముంబైకి పంపించినటువంటి ఈ యొక్క task force, special task force officer ఇలా చేయడం పోలీసు వ్యవస్థకు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక మచ్చగా మారినప్పటికీ అక్కడ ఉన్నటువంటి సిపి సజ్జనార్ సార్ ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, లేదంటే తనకున్నటువంటి ఇంటెలిజెన్స్తో తను ఆ మనీ అంతా కూడా ఎలా రికవర్ చేయబోతున్నారు, తను పారిపోతే ఇంకా ఎక్కడ దాక్కున్నాడో కూడా మరికొద్ది రోజుల్లో మొత్తం తెలిసే విధంగా కూడా తను మాస్టర్ ప్లాన్ వేసేటట్టుగా కూడా ఐడియా వస్తుందని చెప్పేసి సదరు పోలీస్ అధికారులు చెప్తున్నారు. చూద్దాం, ఇది త్వరగా ముగించే విధంగా, ఇది కేవలం ఒకరోజు న్యూస్ కాకుండా కేవలం జిఎస్టీ స్కామ్ మీద ప్రభుత్వాన్ని కావచ్చు, సెంట్రల్ని కావచ్చు మోసం చేసినటువంటి తనను సిబిఐకి అప్పజెప్పే విధంగా కూడా కేసు ఉండాలి, లేదంటే సుమోటోగా తీసుకొని సిబిఐ కూడా దీంట్లో ఎంటర్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దేశాన్ని ఆర్థిక నష్టాన్ని లోటు చేసేవారు కావచ్చు, కీడు చేసేవారు దేశాన్ని కావచ్చు, లేదంటే రాష్ట్రానికి ఒక చీడ పురుగులా ఉంటుంది. మన డెవలప్మెంట్ కావచ్చు, మనకున్నటువంటి డెవలప్మెంట్ వాళ్ళ చెప్పు చేతల్లో నించొని వాళ్ళ డబ్బులు కొట్టేయడంలో, కాజేయడంలో పోలీస్ వ్యవస్థ మీద ఉన్నటువంటి మేనేజ్ చేసేటువంటి వ్యవస్థ ఉన్నప్పటి వరకు ఇది ఇలా కొనసాగుతుంది. దీనికి ఖచ్చితంగా చర్మగీతం పాడాలి. ఐపీఎస్ సజ్జనార్ గురించి మనకంతా తెలుసు. తన ఫ్యూచర్లో కూడా దీనిపైన ఇంకేమైనా మాస్టర్ ప్లాన్ వేసి తనను బయటికి బొక్క నుంచి బయటికి తీసేటువంటి, బొక్కలో తోసేటువంటి ఎలుకను ఏదైతే తీస్తామో తనకు బొక్కలో వేసేటువంటి ప్రయత్నాలు కూడా సర్వం చేయాలంటూ, దీన్ని కొంచెం స్పీడ్ చేయాలంటూ కూడా హిట్ టీవీ నుంచి కోరుతా ఉన్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.